హాయ్ అండి అందరికీ. అమ్మ వాళ్ళ ఇంట్లో దేవుని పెట్టారని చెప్పాను కదా, పెట్టిన తర్వాత మూడవ రోజు అయితే ఇలా చేస్తారనమాట. అమ్మవారికి ఒడి బియ్యం పోస్తాం కదా, అవి మూడవ రోజు తీసుకొని మనమైతే నైవేద్యం వండి అమ్మవారికి అయితే సమర్పించాలన్నమాట. ఇలాగ సమర్పించేసి తర్వాత కోడిని కోసుకుంటారు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ పూజకు సంబంధించిన పూజ సామాన్లు అన్నీ కూడా అమ్మవారి గుడి లోపల పెట్టేసేస్తారు. ఇంకా ఈవినింగ్ అయితే ఆ గుడి అనేది క్లోజ్ కూడా చేసేస్తారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ముందైతే ఇంట్లో పూజ కంపల్సరీగా చేసుకోవాలి కదా. ఇక్కడ అమ్మ పూజ సామాన్లు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి గంధంతో అలాగే కుంకుమతో అయితే బొట్లు పెట్టేస్తున్నారు. పెట్టిన తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ ఒడి బియ్యం అయితే ఇక్కడ పాల పాలన్నం చేసేస్తున్నారు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పరమాన్నం అంటారు. పరమాన్నం చేసేసి అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేసేయాలన్నమాట. పెట్టిన తర్వాత ఇంకా హారతి చేసిన తర్వాత నెక్స్ట్ నైవేద్యం అంతా సమర్పించిన తర్వాత అమ్మవారికి చూపించిన తర్వాత నెక్స్ట్ ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి అయితే ఇలాగ సాంబ్రాణి వన్ బై వన్ అందరూ వేసేసి అమ్మవారికి అయితే చూపించాలండి. కంపల్సరీగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వేసేసేయాలి. ఇలాగ వేసి అమ్మవారికి చూపించిన తర్వాత నెక్స్ట్ అయితే ఇక్కడ కోడిని అయితే కట్ చేసుకుంటున్నారు. ఇదంతా అయితే ఒక నమ్మకము, ఒక అంటే పూజలో విధానం అండి. ఎవరు తప్పుగా అయితే తీసుకోకండి. నెక్స్ట్ ఇక్కడైతే మనకి గొర్రెపోతుకి ఎలాగైతే నైవేద్యం పెడతారో అమ్మవారికి సమర్పించిన తర్వాత నైవేద్యం పెడతాం కదా, అదే నైవేద్యం సేమ్ ఇలాగ కోడికి కూడా అన్ని అన్నీ తినిపించేస్తారు. అలాగే వరపోస్తారండి. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళైతే ఏమీ తప్పుగా అనుకోకండి. ఇక్కడ అన్నీ అలా చేసిన తర్వాత కోడిని అయితే కట్ చేస్తున్నారు. అంతలోపు అయితే నేను ఇంట్లో మటన్ కర్రీ ప్రాసెస్ అయితే మొదలు పెట్టాను అనమాట. మటన్ అయితే కుక్కర్లో వేసి ఉడికిచ్చేస్తున్నాను. ఇక్కడ కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకుంటున్నానండి. టమాటోస్ అని ఉల్లిపాయలు కట్ చేశాను. అలాగే కొత్తిమీర పుదీనా కూడా కట్ చేసుకుని అయితే పక్కకు పెట్టేసుకున్నాము. ఈరోజు వచ్చేసి కాజు మటన్ కర్రీ అయితే చేస్తున్నాం అనమాట. ఇవన్నీ కట్ చేసే లోపు అయితే మటన్ కూడా ఉడికిపోయింది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మెత్తగా అయితే ఉడికిపోయింది అనమాట. ఇలాగ ఉడికిపోయిన తర్వాత కర్రీ ప్రాసెస్ అయితే మొదలు పెట్టాను అనమాట. ఇంకా కర్రీ కోసం అయితే పెద్ద బౌల్ అయితే తీసుకొని అందులో సరిపడేంత ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయలు అలాగే కాజు మంచిగా వే వేపుకోవాలన్నమాట. కొంచెం కలర్ వచ్చేంత వరకు వేగిపోయిన తర్వాత అందులోకి టమాటో వేసేసుకొని మెత్తగా అయిపోయిన తర్వాత ఇవన్నీ చల్లగా అయినాక మిక్సీకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ అయితే కొంచెమే చూపించాను అనమాట. కర్రీ ప్రాసెస్ పూర్తిగా అయితే చూపించలేదు, మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను అనమాట, అందుకనేసి కొంచెమే చూపించాను. నెక్స్ట్ ఇంకా అంతలోపు అయితే కోడిని కట్ చేసుకోవడం ప్రాసెస్ కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఆ కోడికి సంబంధించిన ఏ పనైనా ఇంట్లోనే చేసేసుకోవాలండి, బయటకి వెళ్ళకూడదంట. అందుకనేసి ప్రతిదీ ఇంట్లోనే కట్ చేయడం కానీ దాని క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా ఇంట్లోనే చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మా నాన్న అయితే చేసేస్తున్నారు అన్నీ.
ఇలాగ వీటిని అయితే ఇంకా పీసెస్ అయితే కట్ చేస్తున్నారనమాట. నీట్గా పీసెస్ లాగా కట్ చేసుకొని ఆ వేస్టేజ్ ఏదన్నా కానీ మనకి అమ్మవారికి సంబంధించిన వాటిలోనే వేసేసేయాలన్నమాట. ఇవన్నీ బయటకు వెళ్ళకూడదు అంటారు. ఇంకా అలాగే అన్నీ కూడా కట్ చేసుకొని అయితే ఇంకా రెడీ చేసేసారనమాట. పక్కకైతే మాంసం తీసి పెట్టేశారు. ఇంకా లాస్ట్కి అయితే ఇంత వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ బయట అయితే మేము బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లిపాయలు వేసేసి ఇక్కడ బగారా కోసం అయితే నేను స్టార్ట్ అయితే చేసేసాము. ఇంకా ప్రాసెస్ అయితే అంతా ఏం చూపించట్లేదు అనమాట. ఇంకా అట్లాగా ర్యాండమ్గా చూ చూపిస్తూ వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ బగారా రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా రైస్ కూడా వేసేసి కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకున్నాం అనమాట. ఇంకా ఇది కుక్ అవ్వడం ఒకటే ఉండింది. ఇంకా ఇది కుక్ అయ్యే లోపు అయితే ఇంకా ఉన్న ప్రాసెస్ అంతా కూడా చేసేసుకుంటున్నాము. ఈరోజు కొంచెం ఎక్కువగానే ఉంటుందన్నమాట వంట పని. అలాగే ఇంట్లో కూడా చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదా, పూజ దగ్గర కూడా చాలా టైం పట్టేస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి పెరుగు రహిత కూడా తయారు చేసేస్తున్నాను. సింపుల్గా పెరుగు వేసేసి అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే సరిపడినంత ఉప్పు వేసేసుకొని కొత్తిమీర పుదీనా కూడా కట్ చేసుకున్నది వేసేసుకొని అయితే ఇంకా ఇక్కడ పెరుగు రహిత అయితే చేసేసాము. ఈ సమ్మర్కి అయితే ఖచ్చితంగా కావాల్సిందే కదండి, మేమైతే ఖచ్చితంగా తింటామన్నమాట. బగారా రైస్లో కూడా ప్లెయిన్గా కూడా మనం ఇలాగా పెరుగు రహిత అయితే చేసుకొని తినొచ్చు అనమాట. బాగుంటుంది టేస్టీగా, అందుకని అయితే చేసేసాను. ఇంకా సరిపడినంత వాటర్ కూడా వేసేసుకొని ఇంకా మనకి ఎంత కావాలో క్వాంటిటీ అంతా ఉంచేసుకోవాలి. ఇంకా వంటలు అన్నీ కూడా రెడీ అయిపోయాయి అనమాట. ఏమేమి చేసామో ఏంటో అనేది ఇప్పుడు నేనైతే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ అనమాట, నాటుకోడి పులుసు. చాలా బాగుందండి, టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. చాలా చాలా బాగుంది. ఇంకా లాస్ట్కి ఇంకా పుదీనా కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. నెక్స్ట్ ఇంకా ఇక్కడ అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పించేస్తున్నారనమాట. ఇంకా ఈ ప్రాసెస్ అంతా కూడా పన్నెండింటి లోపు అయిపోవాలండి, ఎందుకంటే అమ్మవారికి పన్నెండింటి లోపు నైవేద్యం అయితే సమర్పించేయాలి. అందుకని ఇక్కడ తొందర తొందరగా అయితే చేసేస్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి రైస్ పెట్టేసాము. ఇక్కడ వచ్చేసి కర్రీ కూడా వేసేస్తున్నారనమాట అమ్మ. ఇక ఇలాగా అమ్మవారికి అయితే మూడు గంటల నిండా అయితే కూర వేస్తాము. అదొక పద్ధతి అనమాట. తెలుసో లేదో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇవన్నీ చూసి ఏమీ తప్పుగా అయితే అనుకోవద్దు, ఇదంతా ఒక పద్ధతి, ఒక నమ్మకంతో అయితే జరుగుతూ ఉండిద్ది. మీకు తెలిసిన వాళ్ళకైతే తెలి ఏమీ కాదు, కానీ తెలియని వాళ్ళైతే తప్పుగా అస్సలు తీసుకోవద్దు. ఇంకా ఇలాగ అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పించేయాలన్నమాట. మనం ముందుగా మార్నింగ్ పరమాన్నం చేస్తాం కదా, అది తీసేసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనం ఇప్పుడు చేసిన రైస్ అను కర్రీ అయితే అమ్మవారికి నమస్కారం చేసి సమర్పించేసుకోవడమే.
ఇంకా నెక్స్ట్ అలాగే అనమాట, మార్నింగ్ మనం ఎలాగైతే సాంబ్రాణి ఇంట్లో అందరూ వేస్తారో సేమ్ అలాగే ప్రాసెస్లో నైవేద్యం పెట్టేసి అమ్మవారికి చూపించిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ సాంబ్రాణి ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ వేసేసి అమ్మవారికి అయితే చూపించేయాలి. ఇలాగ చూపించేసిన తర్వాత మనము ఒక ఒక హాఫ్ అన్ అవర్ అలాగ వదిలేసిన తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన నైవేద్యంలో కొంచెం మనం తీసుకొని ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా పెద్దవాళ్ళు, అంటే అమ్మ కానీ నాన్న కానీ తినేసేయాలన్నమాట. తిన్న తర్వాత ఇంకా మిగతా వాళ్ళం అందరం కూడా తినచ్చు. ఇంకా ఇక్కడైతే ఇక్కడైతే అందరూ సాంబ్రాణి వేయడం అయితే అయిపోయిందనమాట. ఇంకా అయిపోయిన తర్వాత అయితే ఇంకా ఇంట్లో వంటలు కూడా అన్నీ కూడా రెడీ అయిపోయాయండి. ఏమేం చేసామో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి బగారా రైస్ చేసాము, నార్మల్ రైస్తోనే చేసేసామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ కూడా రెడీ అయింది, వైట్ రైస్ కూడా రెడీ అయింది. ఇక్కడ వచ్చేసి నాటుకోడి కూర అనమాట, అది కూడా రెడీ అయిపోయింది. పెరుగు రైతా కూడా రెడీ అయిపోయింది. ఫస్ట్ అయితే నేను ఇక్కడ పిల్లలందరికీ పెట్టేసామన్నమాట. పిల్లలు తిన్న తర్వాత మేము కూడా తినేసాము. ఇంకా ఈ రోజుటి వీడియో అయితే ఇదండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇందులో మీకు ఏమైనా తప్పుగా అనిపిస్తే సారీ అండి. Please subscribe my channel. Thank you.